Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఏం చేయాలో తోచనప్పుడు ఇలా ఉల్లిపాయలతో సింపుల్గా పచ్చడిని తయారు చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పచ్చడి అన్నంలోకైనా చపాతీలోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. పచ్చడి తయారు చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ నూనెని వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలను పైన పొట్టు తీసేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్లు కట్ చేసుకొని కడాయిలోకి వేసుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ జీలకర్ర, కొన్ని మెంతులు, ఒక ఎనిమిది వరకు వెల్లుల్లిని పొట్టు తీసేసుకొని వేసుకోవాలి, కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడే ఈ చట్నీకి సరిపడా కల్లుప్పును కూడా వేస్తున్నాను. ఉప్పు వేయడం వల్ల ఈ ఉల్లిపాయలు తొందరగా వేగిపోతాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని ఉల్లిపాయలు కాస్త పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలన్నీ ఇలా వేయించుకున్నాక ఇందులోకి ఒక మూడు టీ స్పూన్ల వరకు కారం వేస్తున్నాను. మీకు ఈ పచ్చడి బాగా స్పైసీగా కావాలనుకుంటే ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు కారం పొడి అయితే వేసుకోండి. ఇలా కారం పొడి వేసుకున్న తర్వాత ఇందులో ఇందులోనే పసుపు కూడా వేసుకొని అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా అంత బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండుని ముందే నానబెట్టేసుకున్నాను. ఇలా నానబెట్టుకున్న చింతపండుని వేసుకొని అంత బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ అంతా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలన్నీ మిక్సీ జార్లోకి వేసుకున్నాక మనం కొద్దిగా చింతపండుని నీళ్ళల్లో నానబెట్టుకున్నాం కదండి, ఆ నీళ్ళను ఇక్కడ కొన్ని వరకు వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ పచ్చడి మరీ గట్టిగా లేకుండా ఇక్కడ చూపిస్తున్నట్టు కొద్దిగా లూజుగా రావడం కోసమే ఆ నీళ్ళను వేసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నట్టు పచ్చడి మీరు ఈ విధంగా మిక్సీకి అయితే వేసుకోవాలి. మరీ మెత్తగా లేకోకుండా ఈ విధంగా వేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. పచ్చడంతా బౌల్లోకి తీసుకున్న తర్వాత పచ్చడికి పోపు తయారు చేసుకుందాము. స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకున్నాను. కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. కడాయిలోకి పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, అలాగే ఒక రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఈ పోపు దినుసులన్నీ బాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్ది కరివేపాకు కూడా వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముందుగా తయారు చేసి పెట్టుకున్న పచ్చడిలోకి పోపు అంతా వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే ullipaya pachadi. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ పచ్చడి అన్నంలోకి, చపాతీలోకి, రోటీలోకి చాలా బాగుంటుంది. ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు ఇలా ఉల్లిపాయలతో పచ్చడిని చేసుకోండి. ఆ పూటకి బాగా తృప్తిగా తినేయచ్చు. టమోటాలతో ఎప్పుడు ఒకే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా, వెరైటీగా, టేస్టీగా టమోటాలతో తొక్కు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను.
ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి వేసుకొని కలుపుకొని తిన్నారంటే నోటికి కారం కారంగా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఈ టమోటాలతో తొక్కు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫ్రెండ్స్, టమోటాలతో పచ్చడి తయారు చేయడం కోసం ఒక ఐదు వరకు మీడియం సైజులో టమోటాలను తీసుకోవాలి. ఈ టమోటాలను శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఈ టమోటాలను ఇక్కడ వీడియోలో చూపించేటట్లు మీరు కట్ చేసుకోవాలి. ఇలా టమోటాలు మొత్తం అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. టమోటాలన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ప్యాన్లోకి టమోటాలను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఎనిమిది వరకు వెల్లుల్లిని పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్కి మూత పెట్టేసుకొని టమోటాలను రెండు వైపులా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు టమోటాలను బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మరోవైపు కూడా తిప్పుకొని టమోటాలు బాగా మెత్తగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా టమోటాలను బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు టమోటాల పైన ఉన్న స్కిన్ను ఇలా తీసేసుకోవాలి. ఇలా మొత్తం టమోటాలకు స్కిన్ అంతా తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా టమోటాల పైన ఉన్న స్కిన్ని అన్ని టమోటాలకు ఈ విధంగా తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా టమోటాల పైన స్కిన్ అంతా తీసేసుకున్న తర్వాత ఈ టమోటాలను ఒక బౌల్లోకి తీసుకోవాలి. టమోటాలని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు టమోటాలను చేత్తో ఈ విధంగా మెత్తగా మెదుపుకోవాలి. మీకు చేత్తో ఈ విధంగా చేయడం రాకపోతే పప్పు గిత్తితో కానీ పొటాటో మ్యాషర్తో కానీ చాలా మెత్తగా చేసుకోవాలి. లేదంటే మిక్సీ జార్లోకి ఈ టమోటాలు వేసుకొని కచ్చాపచ్చాగైనా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఈ పచ్చడి అందరికీ తెలిసే ఉంటుంది. అమ్మమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళు ఎక్కువ తయారు చేసుకొని తింటూ ఉంటారు. మా ఇంట్లో అయితే మా నానమ్మ ఈ పచ్చడి ఎక్కువ చేస్తూ ఉండేది. ఈ పచ్చడిలోకి కాంబినేషన్గా రాగి సంగటి తయారు చేసేదండి. సూపర్ కాంబినేషన్ అన్నమాట. ఈ తొక్కు పచ్చడికి టేస్ట్ అంతా ఇలా చేత్తో చేయడం వల్లనే వస్తుందండి. సో కాబట్టి చేత్తోనే ఈ టమోటాలను ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. ఇలా టమోటాలన్నీ మెత్తగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఈ పచ్చడికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. అలాగే కారం వచ్చేసి ఒక నాలుగు నుంచి ఐదు టీ స్పూన్ల వరకు అయితే కారం వేస్తున్నాను. ఇందులోనే ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఈ పచ్చడిలోకి కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఐదు టీ స్పూన్ల వరకు కారం అయితే వేసుకున్నాను. ఇలా అంతా బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందులోనే టమోటో పాటి వెల్లుల్లి కూడా వేయించుకున్నాం కదా, ఆ వెల్లుల్లి కూడా వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజులో ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని విడివిడిగా చేసుకొని వేసుకోవాలి. ఈ పచ్చడిలో ఉల్లిపాయలు పచ్చి వేయడం వల్ల ఈ పచ్చడికి టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి కొత్తిమీరను కూడా కొద్దిగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఈ పచ్చడికి పోపు తయారు చేయడం కోసం స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకున్నాను. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నూనెని వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి పోపు దినుసులు వచ్చేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ ఈ పోపు దినుసులను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఇందులోనే ఎండుమిరపకాయలు కూడా వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా పోపు దినుసులు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కరివేపాకు వేసుకొని కలుపుకొని ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ పోపును ముందుగా తయారు చేసి పెట్టుకున్న తొక్కు పచ్చడిలోకి వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో ఎంతో టేస్టీగా బాగా కారం కారంగా చాలా బాగుంటుంది ఈ పచ్చడి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
ఈ టమోటా తొక్కు పచ్చడి రాగి సంగటిలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నారంటే నోటికి కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి చూశారు కదా టమోటా తొక్కు పచ్చడి ఎలా తయారు చేసుకున్నామో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి
స్పైసీ చట్నీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.